This is 10 TV. News is people.
మంత్రాలకు చింతకాయ రాలిందా, మాయలతో మనిషి చింత తీరిందా? మంత్రాలకు చింతకాయ రాలిందా, మాయలతో మనిషి చింత తీరిందా? జన విజ్ఞానమే ఈ జగతికి భవిత, మూఢ నమ్మకాలపై తిరగబడెను యువత. మాయ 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 మాయా మచ్చింద్ర తెరిచే మూడో కన్ను, 10 TV గురిపెట్టే శాస్త్రీయత కన్ను.
కాపాలి కరాళ దంశిని శ్రీమాత్రే నమః. ఓ హై శ్రీ శ్రీ.
ఘోరం జరిగిపోయింది గురువుగారు. నలుగురు డాక్టర్లకు చూపించినా నయం కాలేదు. బోలెడు డబ్బు వదిలింది, అర ఎకరం చిలక మిగిలింది.
పిచ్చివాడ, వాళ్ళు డాక్టర్లు, మంత్రతంత్ర విద్యలెరిగిన మహాత్ములు కారు. ఇంజక్షన్లు పొడిచి ఇల్లంతా గుల్ల చేస్తారు. మేము కాళీ ఉపాసకులం.
తిరిగి తిరిగి నా బుర్ర చెడిపోయింది.
తెలుసు బాలయ్య, తెలుసు. రాత్రి మా గురువుగారు అంజనం వేసి నీ భార్య జబ్బుకి కారణం కనిపెట్టారు. కాళీ ఉపాసకులు.
మందులో మాకులో ఇస్తారా? ఇవ్వండి.
మాకులు కాదు, మేకులు. మోకాళ్ళు మోచేతుల్లో ఎక్కడ కీళ్ళుంటే అక్కడ కట్టడి చేశారు.
ఓరు స్వామి ఓరు, మేకులు దించడానికి మోకాలే దొరకాయా? అబ్బే ఎవ్వరు రాలేదు మా ఇంటికి.
బాలయ్య, నీ ఇంట నీ కళ్ళ ఎదుట నీ పెళ్ళ మోకాళ్ళలో మేకులు గుచ్చుతాడా? మూర్ఖుడా, వాడు బాణమతి చేశాడు. భయంకరమైన విద్య.
ఓమో బాణమత, నా మతి పోతుంది.
పోనివ్వకు. నీ భార్య పిండి బొమ్మ రూపానికి అర్ధరాత్రి శ్మశానంలో మేకులు అక్కడ దించితే ఇక్కడ దిగబడుతున్నాయి.
వాడి పుర్రెలో గడపర దిగేస్తా. ఎవడు స్వామి ఎవడు? మా భార్య ఇక్కడే ఉంది స్వామి, తీసుకొస్తా.
ఓం ఐం శ్రీం క్రీం శ్రీ మాత్రే నమః.
శరీరంలో అంగుళం అంగుళం కూడా వదల్లేదు. ఆ మేకుల్ని నేను తీస్తా. జై కాళీమాత. ఓం ఐం శ్రీం క్లీం. ఏదమ్మా నీ చెయ్యి?
చూసావుగా, డాక్టర్ల బొందల మీద డబ్బులు గుమ్మరించావు. ఆ చిలక సంగతి చూడు, లేకుంటే నీ చిలక ఎగిరిపోతుంది. ఉరకవయ్యా ఉరుకు.
మోకాళ్ళు మోచేతుల్లోంచి మేకులు ఎలా తీస్తారో ప్రాక్టికల్గా మనం చేసి చూద్దాం. ఇలాంటి ట్రిక్స్ ప్లే చేసే బాబాలు కానీ, స్వామిలు కానీ, మంత్రగాళ్ళు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా ఇలా టేపుకి కొన్ని మేకులు అంటించుకుంటారు. ఈ అంటించుకున్న మేకుల్ని తమ వేలుకి ఇలా పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటూ వాళ్ళు ఇలా ఇలా అని చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు వస్తారో వచ్చిన వాళ్ళని ఇలా పట్టుకొని ఈ వేలుని ఎక్కడైతే టేప్ చుట్టుకున్నారో ఆ వేలుని ఇక్కడ ఇలా పెట్టేసి, ఇలా పెట్టిన తర్వాత అప్పుడు నోరు ఇలా చూపెడతారు. నా నోరు ఖాళీగా ఉందని తెలియజేయడం కోసం ఒక్కసారి నోరుని ఇలా చూపెట్టి అప్పుడు ఇలా పెట్టి సో ఇలా ఇలా అని ఇక్కడ ఇట్లా చూపెట్టేసి ఎక్కడైతే నొప్పిలేస్తుందంటారో అక్కడ ఈ వేలు ఇలా పెట్టేసి దీన్ని ఇట్లా అనేసి ఇలా చేతిలో వేసి అప్పుడు ఇట్లా ఇట్లా అనేసి కాసేపు ఇట్లా అని ఏదో చదివేసి ఇక చాలు ఈ మేకు తీశాను, సో ఆ చేతబడి బాణమ్మ చేసినా కూడా మీకేమి కాదు, నేను తిరుగుడు మంత్రం వేస్తాను, మీరు కొబ్బరికాయ తెచ్చుకోండి, ఒక నల్ల కోడి పెట్టదేండి, ఓ 1116 దేండి అని ఇలా లిస్ట్ అంతా చెప్పి మళ్ళీ వాళ్ళకి పూజ చేసి వెనక్కి పంపిస్తారు. ఇది వాస్తవంగా ఇలా ఎక్కడనో ఒక దగ్గర మేకులు మొలలు దాచుకొని తీసి చేసే ఒక హస్తలాగం ద్వారా చేయబడే మ్యాజిక్ ట్రిక్ తప్ప ఇది బాణామతి కాదు, చేతబడి కాదు.
మాయ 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 మాయా మచ్చింద్ర తెరిచే మూడో కన్ను, 10 TV గురిపెట్టే శాస్త్రీయత కన్ను.
మరింత సమాచారం కోసం www.10tv.in website ని బ్రౌజ్ చేయండి.